ఈ రోజు నేను ఇంట్లో పనులన్నీ చకచక చేసుకుని రెడీ అవుతున్నా. ఇంతలోపు మా ఆయన ఏంటి రెడీ అవుతున్నావు, ఎక్కడికి ఏంటి అన్నాడు. అబ్బా మీరేమి కంగారు పడకండి, ఇంట్లో పనులు వంట గంట చేసే వెళ్తున్నా. ఈ ఒక్క రోజుకి మీరే వడ్డించుకుని తినేయండి. తింటాలే గానీ అసలు విషయం చెప్పలేదు.
అదా, మొన్న వినాయక చవితికి ఒక చీర తీసుకున్నాను కదండి.
అవును, అక్కడే మన పక్కింటి గీత కూడా తీసుకుందంటండి, నిన్నే చెప్పింది.
అయితే ఆ షాప్ పక్కనే పానీపూరి చాలా బాగుంటుందంటండి. తను చెప్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోయాయి అనుకోండి. అందుకే ఇంట్లో పని ఎలాగో అయిపోయింది కదండి.
ఎలాగో ఫ్రీ బస్సే కదా, ఇలా వెళ్ళి అలా తినేసి వచ్చేస్తానండి.
అసలే నాకు పానీపూరి అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా.
ఏంటి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న షాప్కి వెళ్ళి పానీపూరి తినొస్తావా?
అసలు నిన్ను కాదే, ఫ్రీ బస్ పెట్టిన ఈ ప్రభుత్వాన్ని అనాలి. ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అని చెప్పినప్పుడు మగవాళ్ళకి కేటాయించిన సీట్లైనా సరే వాళ్ళకి ఉంచాలి కదా.
ఫ్రీ సంగతి దేవుడెరుగు.
లేడీస్ సీట్లలోని వాళ్ళే, మగవాళ్ళ సీట్లలోని వాళ్ళే. కనీసం నిలబడడానికి కూడా ప్లేస్ లేదు.
ఎక్కువ మాట్లాడితే కొట్టేలా ఉన్నారు. మగవాళ్ళ సీట్లలో మగవాళ్లే కూర్చోవాలి. అలా కాదని ఆడవాళ్ళు కూర్చుంటే ఖచ్చితంగా టికెట్ కి డబ్బులు తీసుకోవాలి. ముందు ప్రభుత్వం ఫ్రీ బస్సే కాదు, ఇలాంటి రూల్స్ కూడా తీసుకురావాలి అన్నారు. వీడియో నచ్చితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.